రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ప్రభుత్వ హాస్పిటల్లోని పనిచేస్తున్న సిస్టర్ ఆశపై నీలం భార్గవి అనే మహిళ దాడి చేసి గాయపరిచింది. డాగ్ బైట్ గురి కావడంతో ఇంజెక్షన్ కొరకు హాస్పిటల్కు రాగా డ్యూటీలో ఉన్న సిస్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇంజెక్షన్ ఇవ్వడం కుదరదని చెప్పడంతో దుర్భాషలు ఆడుతూ దాడి చేయడంతో డ్యూటీలో ఉన్న వైద్య సిబ్బందిపై దాడి చేయడంతో విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. పోలీసుల అవుట్ పోస్టింగ్ ఏర్పాటు చేయాలని, దాడికి పాల్పడ్డ మహిళను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. మహిళ దాడి చేయడంతో విధులు బహిష్కరించి ధర్నా చేస్తున్న వైద్య సిబ్బంది, సీసీ కెమెరాలో దాడి దృశ్యాలు.
लिखने से लोग बताता नहीं है कुछ, कहाँ जाना है, नहीं जाना है, नहीं बता रहा था।
పోలీస్ అవుట్ పోస్ట్ వెంటనే నియమించాలి. పోలీస్ అవుట్ పోస్ట్ వెంటనే నియమించాలి. We want justice. We want justice. వైద్య సిబ్బందిపై దాడులు నశించాలి. వైద్య సిబ్బందిపై దాడులు.
పోలీస్ అవుట్ పోస్ట్ వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు. We want justice. We want justice. We want justice. We want.
ఎందుకంటే ఇక్కడ పేషెంట్ల తాకిడి చాలా ఎక్కువ ఉంటుంది కంపేర్ టు ఎనీ. ఏంటంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ కాకుండా 24 అవర్స్ మనకు పోలీస్ అవుట్ పోస్ట్ కంపల్సరీ అవసరం. ఎందుకంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏదో వాళ్ళు పెట్రోలింగ్కి వచ్చి ఆ టైంలో మనకు చూసి ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగినా అని అడిగి పోకుండా మనకు ఒక కానిస్టేబుల్ 24 అవర్స్ ఇక్కడనే అవైలబిలిటీ ఉంటే మనకు ఈ ప్రాబ్లమ్స్ చాలా మటుకు తగ్గిపోతాయి. ఇది
24 అవర్స్ కావాలి మాకు. సెక్యూరిటీ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ కూడా మాకు నెంబర్ ఆఫ్ ఇంక్రీజ్ చేయాలి దయచేసి.
అది డిపార్ట్మెంటల్.
బయట వ్యాక్సిన్ కోసం సెకండ్ డోస్ కోసం వచ్చింది సార్. వితౌట్ ప్రిస్క్రిప్షన్ వచ్చింది. మేమన్నా ప్రిస్క్రిప్షన్ లేకుండా మేము ఇయ్యము, అట్లాంటి ఇంజెక్షన్స్ విత్ ప్రిస్క్రిప్షనే ఇవ్వాలి. రేపు వచ్చి తీసుకో అమ్మ, రేపు రాసుకొని డాక్టర్ దగ్గర రాయించుకున్న తర్వాత ఇస్తామని చెప్పినాము. అది చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళిపోయారు. మళ్ళీ 6:30కి వచ్చింది ఒక్కతే. వచ్చి డైరెక్ట్ వచ్చి అటాక్ చేసేసింది, వచ్చి కొడుతూనే ఉంది. ఎందుకు అని అంటే నువ్వు మా హస్బెండ్కి నీకు ఏం రిలేషన్ ఉంది అని వల్గర్గా చాలా చెడ్డ చెడ్డ మాటలన్నీ మాట్లాడుతుంది. మా స్టాఫ్ అందరూ కూడా అట్లా ఎందుకు మాట్లాడుతున్నావమ్మా అని అంటే కూడా నువ్వు కూడా నా మొగుడు దగ్గర పండుకున్నావా అని అంత చెడ్డ మాటలు. మేము అసలు ఆ మాటలు చెప్పలేము. ఆ మాటలు మేము చెప్పలేము. అంత వల్గర్ గా మాట్లాడుతుంది. వాళ్ళ హస్బెండ్ తో నాకేదో రిలేషన్ ఉన్నట్టు చెప్తుంది. ఇప్పుడు వరకు కూడా వాళ్ళ హస్బెండ్ ఇక్కడికి రాలేదు. సరే మరి మీ హస్బెండ్ తీసుకుంటా అని అంటే ఇప్పుడు వరకు వాళ్ళ హస్బెండ్ రాలేదు. మేము ఒక 3 అవర్స్, 2 అవర్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చే వరకే ఇక్కడ పేషెంట్లు అందరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. అంటే మమ్మల్ని చంపినా కానీ మాకు రక్షణ లేదు ఇక్కడ. కానీ పేషెంట్లు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలా. ఒక్క షిఫ్ట్లో ముగ్గురం ఉంటాం సార్. ఆ ముగ్గురు మొత్తం అన్నీ చూసుకోవాలా. లేబర్ రూమ్లో ఏ ఎమర్జెన్సీ కేసు వస్తుందో తెలియదు. క్యాజువాలిటీలో ఆర్టీఏ కేసెస్ అన్ని ఇక్కడికే వస్తాయి. ఐపీ ట్రీట్మెంట్ చూసుకోవాలి. ఈ ముగ్గురుతోని ఆ షిఫ్ట్లో, ఒక్క షిఫ్ట్లో ముగ్గురు చూసుకోవాలి. ఆ ఒక్క టైంలో మేము ఒక్కరం ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి అటాక్ చేస్తే మాకేంటి? మాకు సెక్యూరిటీ లేదు ఇక్కడ, ఏం లేదు. ఇద్దరు సెక్యూరిటీ ఉంటారు. వాళ్ళు ఏ మూలకు ఉంటారో తెలియదు. మాకు స్టాఫ్ని పెంచాలా, ప్రొటెక్షన్ లేదు.
డిమాండ్ చెప్పండి, మీ డిమాండ్ అని చెప్పండి.
పోలీస్ అవుట్ పోస్ట్ కావాలండి.
పోలీస్.